ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు ఇరవై రెండో తేదీ శుక్రవారం తులారాశి వారు శుభవార్తలు వింటారండి. మరి ఇంతకీ ఆగస్టు ఇరవై రెండో తేదీ శుక్రవారం నాడు తులరాశిలో జన్మించిన జాతకులకు సంబంధించి గ్రహబలం ఏ విధంగా ఉంది, ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు, అవి మీ యొక్క జీవితంలో ఎటువంటి సంతోషాలను తీసుకురాబోతున్నాయి, రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, అవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో తులరాశి ఉద్యోగులకు, వ్యాపారులకు, వృత్తిదారులకు, విద్యార్థులకు ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క మున్ముందు రోజుల్లో గనక మీరు చూసుకున్నట్లయితే మీరు ఎన్నో రకాల ప్రతిఫలాలు పొందుకోబోతున్నారండి. ఎందుకు అంటే గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఆ విధంగా జరగబోతుంది. బుధుడు వృషభ రాశి నుంచి మిథున రాశికి రవాణా అవడం జరిగింది. మిథున రాశిలో బుధ సంచారం వలన మీకు భద్రమహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం ప్రభావం అనేది కొన్ని రాశుల వారిపైన ఖచ్చితంగా ఉండబోతుంది. బుధుడు తన సొంత రాశిలో ఉన్నతమైన స్థానంలో, ఉన్నతమైన రాశిలో లేదా మూల త్రికోణంలో వ్యక్తి యొక్క జాతకంలో మధ్యలో ఉన్న టైంలో అది భద్రమహారాజయోగాన్ని ఏర్పరుస్తుందనమాట. బుధుడు మిథున రాశిలోకి వెళ్ళగా ఇక ఈ బుధ సంచారం వల్ల భద్రరాజయోగం ఏర్పడింది. భద్రమహాపురుష రాజయోగం కొన్ని రాశుల వారికి సంపద వర్షాన్ని కురిపిస్తుంది. ఈ సమయంలో మీరు మట్టి ముట్టుకున్నా కూడా బంగారంగా మారుతుంది. అలాంటి కొన్ని లక్కీయెస్ట్ రాశుల్లో ఒకటే ఈ యొక్క తులరాశి. మరి అటువంటి తులరాశిలో జన్మించిన ఉద్యోగులు, వ్యాపారులు, వృత్తిదారులు, విద్యార్థులు అందరూ కూడా కొన్ని శుభవార్తలు వినబోతున్నారండి. మరి వాటి గురించి ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. భద్రమహాపురుష రాజయోగం సమయంలో తులరాశి వారికి అనేక శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. అవునండి, ఈ రాశిలో జన్మించినటువంటి ఉద్యోగులు, వ్యాపారులు, విద్యార్థులు పలు రకాల సమస్యల నుంచి రిలీఫ్ను పొందుకుంటారు. రాబోయే రోజుల్లో ఈ యొక్క తులరాశి తులరాశిలో జన్మించిన వ్యక్తులు శుభ ఫలితాలను పొందుకుంటారు. అదేవిధంగా మీరు ఒక పెద్ద సమస్య నుంచి కూడా బయటపడతారండి. నిజంగా మీది మామూలు అదృష్టం కాదు, చాలా గొప్ప అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. ఇక తులరాశిలో జన్మించిన జాతకులు అదృష్టాన్ని ఏ ఏ రూపంలో పొందుకోబోతున్నారంటే శుభవార్తల రూపంలో మీకు ఎంతో సంతోషం మీ జీవితంలోకి అడుగు పెట్టబోతోంది. మీరు అనుకోని విధంగా ఈ సమయంలో ఆర్థికంగా కూడా ఎంతో లాభాలను పొందబోతున్నారు. అది ఏ విధంగానూ అంటే వ్యాపార పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, లాభాలు రాబోతున్నాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకైతే ఆదాయం పెరుగుతుందండి. దానివల్ల మీరు ఏదైతే అనుకుంటారో ఆ గోల్ రీచ్ అయినట్లు ఖచ్చితంగా అంత సంతోషపడతారనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న జాబ్లో మీరు ప్రమోషన్, ఇంక్రిమెంట్, ట్రాన్స్ఫర్ పొందాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. కానీ ఈ సమయంలో అందులో కొన్ని మాత్రమే నిజమవుతాయండి. కానీ మీరు ఆనందంగానే ఉంటారు. ఇక ఈ సమయంలో ఆర్థికంగా మీకు గ్రోత్ అనేది ఏర్పడుతుంది. మీరు అనుకోరండి ఈ విధంగా గ్రోత్ ఉంటుందని, ఆ విధంగా మీ యొక్క జీవితంలో మార్పులు వస్తాయి. ఎవరైతే కష్టపడి పనిచేయాలని ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆలోచన చేయడం మాత్రమే కాకుండా ఆచరణలో పెడుతూ వాటి ద్వారా మీరు ప్రయత్నాలు చేస్తూ ఆ విధంగా అటువైపు మీరు అడుగులు వేస్తూ ఉన్నారో అటువంటి తులరాశిలో జన్మించిన వ్యక్తుల జీవితంలో రాబోయే రోజుల్లో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. మీరు అనుకునే విధంగా ఆర్థికంగా గట్టిగా నిలదొక్కునే రోజులు మున్ముందు రోజుల్లో ఉండబోతున్నాయి. కాకపోతే అందులో మీరు ఫలితాలు చూడంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఖచ్చితంగా మీరు వాటిని తుచి తప్పకుండా ఫాలో అవ్వాలండి. ఇక ఆర్థికంగా పరిస్థితి మీకు ప్రజెంట్ అయితే పర్వాలేదనిపిస్తుంది. మీలో అతి కొద్ది మందికి మాత్రం కాస్త పేదరికం అనేది వెంటాడుతుందండి. అది మీకు ఇప్పుడు అప్పుడు అనేది కాదు, కొన్ని రోజుల వరకు మీరు వెయిట్ చేయాల్సింది. ఎందుకంటే మీరు ఈ ఇప్పటి నుంచి చేసే ప్రయత్నాలే మీకు రేపటి రోజుల గ్రహబలం ప్రకారం మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తులరాశిలో జన్మించిన జాతకులు ఎవరైనా సరే మీ వంతుగా ప్రయత్నం ప్రతి ఒక్క విషయంలో ఉండాలండి. లేదంటే ఈ సమయంలోనే కాదు, రాబోయే రోజుల్లో చాలా ఇబ్బంది పడతారు. ఆర్థికంగా మీరు ఎదగాలి అంటే మీ యొక్క విషయాలు, మీ మైండ్లో ఉన్నటువంటి ఆలోచనలు ప్రతి ఒక్కటి కూడా ఎదుటి వ్యక్తులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోవాలండి. అప్పుడు అందులో ఏమైనా తప్పులు ఉంటే మీ వారి ఎదుటి వ్యక్తులే మీకు ప్రతిదీ కూడా చెప్పడం జరుగుతుంది. మీరు దాన్ని కాస్త సరి చేసుకుంటే సరిపోతుంది. ఇక తులరాశిలో జన్మించిన జాతకులు ఆగస్టు ఇరవై రెండు తేదీ శుక్రవారం కొన్ని శుభవార్తలు వింటారండి. మరి ఇంతకు ఈ యొక్క రాశివారు వినబోయే శుభవార్తలు ఏంటి అంటే, తులరాశి వ్యక్తులకు పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలైనా సరే సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలంటూ తిరిగి ఎంతో మంది దేవుళ్లను మొక్కి చుట్టుప్రక్కల వారి యొక్క సూటి బోటి మాటలతో నానా బాధలు పడుతున్న తులరాశి వ్యక్తులు ఈ యొక్క రాబోయే రోజుల్లో శుభవార్తలు వినబోతున్నారండి. మీరు తల్లిదండ్రులు అయ్యే అవకాశం ఉంటుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆగస్టు ఇరవై రెండు తేదీన అందుకు సంబంధించి సూచనలు మీకు ముందుగానే వస్తూ ఉండటం స్టార్ట్ అవుతుంది. ఇక ఎవరైతే ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదు అని బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు ఈ ఇయర్లో ప్రమోషన్, ఇంక్రిమెంట్, కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ వస్తుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. అయితే ఒకటండి తులరాశి వారు, మనం కోరుకున్నది కనుక దేవుడు ఇవ్వకపోతే ఆయన మీద అభండాలు విసిస్తూ ఆయన తిట్టేస్తూ ఉంటాం. అదేవిధంగా మనకి ఏదైతే రాసి పెట్టి ఉంటే అదే వస్తుందిలే అని ఎవ్వరూ కూడా అనుకోరు. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు అనుకునేది జరగకపోతే అది దేవుడు సత్యం చూపించట్లేదు, దేవుడు లేడు అని అనుకోవద్దు. ఎందుకంటే మనకి ఏది కావాలో అది ఇవ్వడం అనేది బెస్ట్ ఫ్యూచర్ కాదండి. మనకు ఏది అవసరమో, మనకు ఏది సూటబుల్లో, మనకి ఏది రాసి పెట్టి ఉందో దాన్ని మాత్రమే దేవుడు మన దగ్గరికి చేర్చుతాడు. మనకు దక్కని దాని గురించి మనం ఫీల్ అయిపోయి బాధపడాల్సిన అవసరం అనేది ఉండదు. గుర్తుపెట్టుకోండి తులరాశివారు. కాబట్టి మీరు ఎవరైనా సరే తులరాశిలో జన్మించిన జాతకులు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ కూడా మనకి ఏది రాసి పెడితే అదే వస్తుంది. అందుకని మనకు అందరం దాని గురించి ఆలోచించి వేస్ట్ అండి. ఇకపోతే మీలో జీవితం వృత్తి జీవితంలో బిజీగా ఉన్న వారు ఎవరైతే ఉంటారో వారి సమయంలో మంచి వృద్ధిని చూస్తారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఆదాయాన్ని పొందుకుంటారు. ఇక ఈ యొక్క శుభవార్తలు ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం కదా, ఉద్యోగం రావటం వల్ల కానీ, ఇక వృత్తిలో మీరు ఎదుగుదల ఎదుగు ఎదుగుతూ మీరు చక్కటి హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేయడం, ఇదంతా మీ యొక్క జీవితంలో మీరు అనుకున్న విధంగా ఏదైతే అనుకుంటారో ఆ విధంగా శుభవార్తలు రావటం వల్ల చాలా హ్యాపీగా ఉంటారన్నమాట. అలాగే ఈ రాశిలో బిజినెస్ చేసే వ్యక్తులు మంచి ప్రాఫిట్స్ని అందుకుంటారండి. ఇది కూడా మీకు ఈ సమయంలో ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలు తెస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను మీరు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారండి. ఇక పెట్టుబడులకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు విజయాన్ని సొంతం చేసుకుంటారు. సమయంలో ఈ యొక్క సమయంలో మీ యొక్క వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారండి. ఆ తర్వాత డబ్బులు వస్తూనే ఉంటాయి, డబ్బులు ప్రాఫిట్స్ను పొందుకుంటారు. చా ఈ యొక్క శుభవార్తలు వినటం వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. వ్యాపారపరంగా మీకు ఎంతో మంచి శుభసంగా చెప్పుకోవచ్చు. ఇక ఎంతో కాలం చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలని మీ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచ్లను ఓపెన్ చేస్తారు. ఈ విస్తరణ మీకు అంత ప్రాఫిటబుల్గా ఉంటుంది. ఇక అదేవిధంగా ఆగస్టు ఇరవై రెండో తేదీ శుక్రవారం తులరాశి వారు ఎటువంటి శుభవార్తలు వింటారు అనేది ఈ రోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకుంది కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.